హాయ్ అండి, అందరు బాగున్నారా? Welcome to my channel Telugu family in Oman. మా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఛానల్లో ఇంకొన్ని వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి చెక్అవుట్ చేయండి. నేను ఈ మధ్య లాంగ్ వీడియోస్ పెట్టక వన్ మంత్ పైన అయిపోయింది. టైం అస్సలు కుదరట్లేదు, పిల్లలతోనే సరిపోతుంది. అండ్ వీడియో ఏమైనా నార్మల్గా తీయడం కంటే ఏదైనా చూపిస్తే బాగుంటుంది కొత్తగా అని అన్నట్టు ఇన్ని రోజులు వీడియో తీయలేదు. ఆ రోజు నైట్ మేము డిన్నర్ చేద్దామని బయటకు వచ్చాము హోటల్కి. ఈ హోటల్ వచ్చేసి బల్లా టీ. ఇది మన తెలుగు వాళ్ళదే అండి, కొత్తగా ఓపెన్ అయింది మూవాలాలో. నేను లొకేషన్ అన్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మన తెలుగు వారి హోటలే. చాలామంది అనుకుంటారు ఇది ఓన్లీ కాఫీ షాప్ లాగా అనుకుంటున్నారు, కాదు. ఇందులో breakfast, lunch, dinner, snacks everything అవైలబుల్గా ఉన్నాయి. కూల్ డ్రింక్స్, జ్యూసెస్. నేను మెన్యూ అంతా నేను చూపిస్తాను, మీరు చూస్తూ ఉండండి. ఇక్కడైతే మేము లోపలికి వచ్చి కూర్చొని ఆర్డర్ ఇద్దామని మెన్యూ చూస్తూ ఉన్నాము. మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి, నిజం చెప్తున్నాను. ఇక్కడ Indian food, Arabic food, grill item, fried items and even మన breakfast, Indian breakfast, dosa, idli, chaat items చాలా వెరైటీస్ ఉన్నాయి. కొంతమందికి ఏదైనా కొత్తగా ట్రై చేయాలి, ఏదైనా వెరైటీ ఆఫ్ డిష్ ట్రై చేయాలి అని ఉంటుంది కదా, ఇక్కడికి వస్తే మీకు అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ మేమేం ఆర్డర్ ఇచ్చామో మీకు చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే మేము ఆల్ఫ్రెడో పాస్తా ఆర్డర్ ఇచ్చాము.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి చికెన్ టిక్కా ప్లేట్ ఇది. దీంతోనే ఫ్రెంచ్ ఫ్రైస్, కీరా అండ్ హుమూస్ కూడా ఇస్తారు. అండ్ దీంతో పాటు మేము స్పైసీ గ్రిల్డ్ చికెన్ హాఫ్ ఇచ్చాము. సేమ్ దీంతో కూడా ఫ్రెంచ్ ఫ్రైస్, కీరా, హుమూస్ అండ్ ఇంకా అరబిక్ బ్రెడ్ కూడా ఇస్తారు. అరబిక్ బ్రెడ్ ఇంకా మనకి పికిల్స్ ఉంటాయి కదా, క్యారెట్, రాడిష్ పికిల్స్, ఈ పికిల్స్ కూడా ఇస్తారు. ఇది వచ్చేసి పికిల్స్. టేస్ట్ వైజ్ అయితే అస్సలు కాంప్రమైజ్ కానవసరం లేదు. నిజం చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. మీరు నా ఫేస్లో ఎక్స్ప్రెషన్ చూస్తేనే అర్థమవుతుంది, చాలా బాగుంది టేస్ట్. మేము ఎలా అంటే మేము కొంచెం గ్రిల్ ఐటమ్స్ ఎక్కువ ఇష్టపడతాము కాబట్టి మాకు ఆ టేస్ట్ అయితే చాలా నచ్చింది. మా చి పెద్దోడికి కూడా చాలా అంటే చాలా నచ్చింది. And here comes the last item, Hyderabadi chicken dum biryani. Biryani కూడా క్వాంటిటీ వైజ్, టేస్ట్ వైజ్ ఎంత బాగుందంటే చాలా yummy గా ఉంది. నేను తినేటప్పుడు ఎక్కువ రికార్డ్ చేయలేదు. మేము తినేసి అట్లా బయట కాసేపు టైం స్పెండ్ చేసాము. బయట ఆ లైటింగ్, అట్మాస్ఫియర్ అంతా చాలా బాగుంది. మీరు తప్పకుండా బల్లాటీని విజిట్ చేయండి. మీకైతే కంపల్సరీ టేస్ట్ అంతా చాలా బాగా నచ్చుతుంది. I will guarantee that. And నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my YouTube channel. Thank you for watching. See you in my next video.